சரி பக்கிங்க ஃபோட்டோ ரவி ஃபோட்டோ கூட கொட்டு ஓகேண்ணா మనం ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ పెడుతున్నామో మనందరికీ రీసెంట్గా తెలిసినట్టు ఇల్లీగల్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కేసు ఏదైతే ఉందో అందులో ముద్దాయిల్ని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసేసి వాళ్ళని ఇప్పుడు మెడికల్ చెకప్ అది చేపించేసి రిమాండ్కి కూడా తరలించడం జరుగుతుంది సో కేసులోకి వెళ్ళినట్టయితే ముందుగా మనం ఈరోజు మంది అక్యూసుడిని ఈ కేసులో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని రిమాండ్కి కూడా పంపిస్తాము అండ్ మనకి ఒక ఎవరైతే ఒక ఏ టూ డాక్టర్ ఉన్నారో అప్కాండింగ్లో ఉన్నారు దానికోసం మనము టీములు కూడా బయట స్టేట్స్లో కూడా మనము పంపడం కూడా జరిగింది దానికోసం కంటిన్యూగా కూడా మనం ఎఫర్ట్స్ పెట్టేసి అవుట్ అనేది చేస్తామన్నమాట సో మెయిన్ ఈ కేసు వివరాల్లోకి వస్తే నైన్ లెవెన్ అంటే తొమ్మిదో తారీఖు పదకొండో నెలలో ఈ మదన్పల్ ఉండే గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ ఇది ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనే కేసు అవుతుందనమాట ఆ రోజు ఇప్పుడు ఎవరైతే డిసీజ్ యమునాన్ని చనిపోయింది కదా e <laughs> ఆమెకి సర్జరీ అనేది ఆ రోజు ఈవినింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది సో ఆ రోజు కండక్ట్ చేసి లేట్ నైట్ ఎప్పుడు ఆల్మోస్ట్ టెన్ లెవెన్ ఆ టైంకి ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఫినిష్ అయిపోతుంది సో అది అయిపోయిన తర్వాత సబ్సిక్వెంట్గా ఆమెని ఐసీయూకి షిఫ్ట్ చేయడం అనమాట సో ఆమె ఒక వన్ అవర్ టూ అవర్స్ కండిషన్ బాగానే ఉంటుంది లైక్ కొంతసేపు తర్వాత ఆమెకి కొంచెం పెయిన్ అనేది స్టార్ట్ అవడం తర్వాత ఆమె నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక ఫైవ్ సిక్స్ అరౌండ్ ఆ టైంలో ఆమె ఆ పెయిన్ వల్ల అనేది చనిపోతుంది అనమాట సో దీంట్లో మెయిన్ ఎలా జరుగుతుంది దీంట్లో ఏం జరిగింది మెయిన్ అంటే మనం మొత్తం రోల్స్ ప్రకారంగా పోయి చూస్తే దీంట్లో ఫస్ట్ ఎవరైతే డిసీజ్డ్ ఉందో యమున ఆమె వచ్చేసి ఆమె ఆమె సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి వైజాగ్ అనమాట సో ఆమె వైజాగ్ నుంచి రావడానికి మెయిన్ కారణం ఎవరైతే ఉంటారో పిల్లి పద్మ సత్యా అని ఉంటారు సో వీళ్ళు ఏంటంటే సో ఈమెను ఎలా ఐడెంటిఫై చేస్తారంటే ఇప్పుడు అనే ఆమె కొంచెము ఫినాన్షియల్గా కూడా కొంచెం అప్పులు ఉండడం కానీ లైక్ ఇంతకుముందు ఆమె ఎక్కడో పనిచేసేది లైక్ ఆమె కొంచెం అప్పులు అయిపోవడం వల్ల కొంచెము ఈ సత్య ఆమె ఏంటంటే ఇంతకుముందు ఒక దగ్గర లైక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది లీగల్ ప్రొసీజర్తో చేయించుకుంటుంది అనమాట సో ఈమెకు పరిచయం అయిపోయి నాకు ఇట్లా అప్పులు ఎక్కువ ఉన్నాయి సో మనకి దీంట్లో ఎలా చేస్తే నాకు ఇట్లా తగ్గుతుందంటే నేను ఇలాగే ఇంతకుముందు చేపించుకున్నానని చెప్పడం వల్ల ఈమెకు ఒక ఐడియా వస్తుంది ఐడియా వచ్చిన తర్వాత ఈ సత్యా ఈ పిల్లి పద్మ అనే ఆమె ఏంటంటే ఆమెది కూడా వైజాగ్ ఆమె పరిచయం అవుతుంది ఆమె పరిచయం అయిన తర్వాత ఆమె నీకు ఎవరన్నా తెలిస్తే ఈమె అనమాట లైక్ ఇట్లా నాకు తెలిసిన డోనర్స్ ఉన్నారు వాళ్ళకి ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరైనా సజెస్ట్ చేయంటే అంటే దీంట్లో ఇద్దరు మీడియేటర్స్ ఉంటారనమాట మెహరాజ్ అని చెప్పేసి డయాలసిస్ మేనేజర్ కదిర్లో ఉంటాడు తను కాకోకుండా మన మదన్పల్లి హాస్పిటల్లో డయాలసిస్ మేనేజర్ బాలరంగడ్ ఉంటారు అనమాట వీళ్ళిద్దరు ఏం చేస్తారు ఈ డోనర్స్ని కానీ రెసిపీ ని ఎవరైతే తీసుకుంటారో కిడ్నీ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారనమాట సో వీళ్ళు ఓవరాల్గా వచ్చేసి వీళ్ళు ఎవరైతే అవసరం ఉంటుందో ఎవరికి అవసరం ఉంటుందో అనే వాళ్ళని గుర్తిస్తారు గుర్తించిన తర్వాత వీళ్ళని ఎవరు ఆ హాస్పిటల్ ఎక్కడ చేస్తే బాగుంటుంది ఇట్లాంటిది ఎక్కడ కండక్ట్ చేస్తారు అన్నప్పుడు సబ్సిక్వెంట్గా వీళ్ళు గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్న డాక్టర్ ఆంజనేయులు తనను అప్రోచ్ అవుతారనమాట అప్రోచ్ అయిన తర్వాత ఇట్లా ఒక ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంది చేస్తే మనకి దీంట్లో ఇంత రెసిపికెంట్కి ఇంత లేకపోతే వీళ్ళకి ఇంత అనేది పోతుంది అన్నట్టు ఒక అధిక మొత్తంలో మాట్లాడుకుంటారు అనమాట దీన్ని మాట్లాడుకున్న తర్వాత దీంట్లో మీడియేటర్స్కి ఒకలాగా ఉంటుంది లైక్ దీంట్లో మెడిసిన్స్కి ఒకలాగా ఉంటుంది ఇలా ప్రతి ఒక్కరు డివైడ్ అవుతారు సో ఇప్పుడు మెయిన్ రోలు ఇప్పుడు మెహరాజ్ అయిపోయింది బాలరంగడ్ అయిపోయింది అయిపోయిన తర్వాత దీన్ని సర్జరీ కానీ ఏదైనా చేయడం వరకు ఈ డాక్టర్ అంజనేయులు ఎవరైతే ఆయన కండక్ట్ చేస్తారనమాట ఆయన ఏంటి దీంట్లో ఇది ఇట్లాంటిది హాస్పిటల్ ఇది చేస్తారు ఇది అయిపోయిన తర్వాత మెయిన్ ఇంకా అప్స్కాండింగ్లో ఉన్న ఏ ఎవరైతే ఉన్నారో ఒక డాక్టర్ ఆయన ఇదంతా కూడా సర్జరీ అనేది పర్ఫామ్ చేస్తాడు ఆయనతో పాటు ఉన్న ఇద్దరు టెక్నీషియన్స్ వాళ్ళు కూడా అప్స్కాడింగ్ లో ఉన్నారు మనకు సబ్సిక్వెంట్గా ఆ డాక్టర్ని డిటెక్ట్ చేసిన తర్వాత మనకు ఆ టెక్నీషియన్స్ ఎవరనేది కూడా ఐడెంటిఫై అవుతుంది పాటు ఇంకా మెయిన్ ఇంకా సూరిబాబు అని ఉంటాడు ఇప్పుడు యమున ఎవరైతే డిసీజ్డ్ ఉందో ఆమెకి భాగస్వామి లాగా లైక్ ఫ్రెండ్ లాగా ఉంటారు అనమాట సో తను ఇప్పుడు దీంట్లో ఆమెను కూడా ఇట్లా అప్పులు ఎక్కువ ఉన్నాయి కదా మనకి ఇట్లా అప్పులు తీరాలంటే కొంచెం ఈ కిడ్నీ అనేది ఇస్తే బాగుంటుంది అనేది ఆమెను కూడా ఇన్స్టిగేట్ చేసి ఈ పిల్లి పద్మ ఎవరైతే ఉన్నారో ఈ సత్యతో కోఆర్డినేషన్ చేసి ఇది చేపిస్తాడనమాట ఓవరాల్గా ఇది వీళ్ళ రోలు ప్రస్తుతానికి ఇది మనం ఇంకా కూడా దీంట్లో లింకులు అనేటివి కూడా మనం ఎస్టాబ్లిష్ చేస్తున్నాం టోటల్గా దీంట్లో ఇప్పుడు నవ్ ఇంకా మనం కూడా ఒక ఎనిమిది మందిని అక్యూజ్డ్గా సైడ్ చేసాము దీంట్లో వాళ్ళ రోల్ బట్టి వాళ్ళ ప్రమేయం పట్టి దాంట్లో ఏముందనేది మనం ఎక్కువ ఎనిమిది మందిని ఐడెంటిఫై చేశాము అండ్ దీనికోసం మనం టీమ్స్ కూడా ఫామ్ చేస్తాము ఫామ్ చేసి మిగిలిన అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అప్స్కాండింగ్లో ఉన్నారో కూడా పట్టుకుంటాము ఇంకా అక్కడ నుంచి ఇంకా ఏమైనా ఫర్దర్గా రాబోయే కాలంలో ఇంకా ఏమైనా లింక్స్ డెవలప్ అయితే కూడా అవి కూడా మేము పట్టు దాన్ని చూసుకొని దాంట్లో సబ్సిక్వెంట్గా సెక్షన్లు అడిషన్ చేయడం కావచ్చు అక్యూజ్డ్ అడిషన్ చేయడం కావచ్చు ఇది అనేది ప్రాపర్గా మనం లింకప్ అనేది ఏర్పాటు చేసి ఈ ఈ కేసుని తొందరలోనే మనం డిటెక్ట్ చేస్తామని కూడా మేము భావిస్తున్నాము సో ఇంకా దీంట్లో వచ్చేసి మా టీం అందరూ కూడా ఆల్మోస్ట్ మా ఉన్న ఎస్ఐలు సిఐలు అండ్ మా సిబ్బంది కూడా చాలా నీట్గా దీంట్లో దీంట్లో ఎఫర్ట్స్ పెట్టేసి వీళ్ళని అవుట్ చేయడంలో అవ్వచ్చు ఇంకా మొత్తం ఈ లింక్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది కానీ అన్నీ మొత్తం బయట స్టేట్స్కి పంపించిన టీంలో అవ్వచ్చు సో ప్రతి ఒక్కరు కూడా బాగా కష్టపడ్డారు అండ్ మోర్ ఓవర్ దీంట్లో మన మెయిన్ ఏంటంటే దీంట్లో రికార్డ్స్ కానీ ఏదైనా కానీ స్కాన్లు చేయించుకున్నప్పుడు వాట్సాప్లు కానీ ఇట్లాంటివి ఏవైనా ఉంటాయి కాబట్టి దానికోసం మనము సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేశాము దాన్ని కూడా ఫర్ ఎఫ్ఎస్ఎల్ కి పంపిస్తాము అండ్ ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ దానికోసం కూడా డీవీఆర్ అనేది మనం సీజ్ చేశాము అది కూడా ఎఫ్ఎస్ఎల్ కి పంపించి డేటా అంతా కూడా రిట్రీవ్ చూపిస్తాము సో డెఫినెట్గా దీంట్లో ఎక్కడ ఉన్నా కూడా ప్రాపర్ లింక్ అనేది మనం ఏర్పాటు చేసుకొని రాబోయే కాలంలో అండ్ యాస్ యాస్ ఎర్లీ యాస్ పాజిబుల్ మిగిలిన వాళ్ళందరిని కూడా డిటెక్ట్ చేసి ఈ క్లేస్ అనేది తొందరలో క్లోషర్కి అయితే తీసుకువస్తాం థ్యాంక్